ಹೆಲ್ತ್ ಯೂನರ್ಸಿಟಿ ಡಾಕ್ಟರ್ ಟೀಚರ್ಎಸ್ ಪಾರ್ಟಿ ಅಂದರೆ ಮದ್ದು ಟೈಮ್ ಎಲ್ಲ ಸ್ವಾತಂತ್ರ್ಯ

బాధపెడుతున్నారు మనమిగ భరించలేము ఇక ఓపిక లేదు మనకు మన సైకికులు మన ఎంతో మంది ప్రాణాలు కోల్పోయారు ఈ రోజు కూడా మన తెలుగు తెలుగు బిడ్డ మురళీ నాయక్ గారు చనిపోయిన ఆయన మనం ఎంత ఆయన లోటు తీర్చలేము ఆయన కుటుంబానికి కూడా చెప్తున్న మనం మాత్రం ఇప్పుడు వదిలేదే లేదు మన భారత సైనికులకు మొత్తం ధైర్యంగా మేము డాక్టర్లము ఇంజనీర్లము ప్రొఫెసర్లము లీడర్లము మా టిఆర్ఎస్ పార్టీ మొత్తం మీకు మద్దతు ఇస్తుంది మీ